తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని పలు డాబాలు, హోటళ్లు, రెస్టారెంట్లపై Sullurpeta R D O, M R O, municipal commissioner తనిఖీలు నిర్వహించారు. అపరిశుభ్రంగా ఉన్న హోటల్లో నిర్వాహకులకు పలు సూచనలు జారీ చేశారు. అనంతరం ఆర్డీఓ చంద్రముని మీడియాతో మాట్లాడుతూ తిరుపతి కలెక్టర్ ఆదేశాల మేరకు పట్టణంలోని డాబాలు, హోటళ్లు, రెస్టారెంట్లలో తనిఖీలు నిర్వహించడం జరిగిందని, నాణ్యత, పరిశుభ్రత పాటించని డాబాలపై చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో మిగతా హోటళ్లు, రెస్టారెంట్లు, డాబాలపై కూడా తనిఖీలు చేపట్టనున్నట్లు ఆర్డీఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M R O Gopalakrishna, municipal commissioner Gangaprasad, municipal సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూరగాయలు కొద్ది కూర చేసుకుని తినలేరా? టమాటాలు నాలుగు పచ్చడి చేసుకుని అన్నం తినలేవా?
చూడండి, అటువంటి ఇన్స్ట్రక్షన్ మేరకు ఈరోజు సూళ్లూరుపేట కమిషనర్, మా తహసీల్దార్, తర్వాత మా సిబ్బంది అందరితో మేము చాలా హోటల్స్ని పరిశీలించడం జరిగింది. దాంట్లో పరిస్థితులు అనుకున్నంత బాగా లేవు. ఒకటి, వాళ్ళు పాత స్టాక్ ఉపయోగిస్తున్నారు. రెండు, చుట్టూ ముసురుకున్న ఈగలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు స్టాక్ చేసినటువంటి చికెన్ కూడా పాత స్టాకే ఉంది. అందుకు మేము అవన్నీ పరిశీలించి రెండు పెద్ద హోటల్స్ చూసాము, నాలుగు దాబాలు కూడా చూసాము. వెంట వెంటనే రెండు దాబాలు వెంటనే క్లోజ్ చేయమని మేము ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాటి క్లోజ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ టౌన్లో ఉన్నటువంటి మిగతా దాబాలను కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. ఆరోగ్యకరమైనటువంటి పరిరక్షణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలను కూడా చైతన్యపరచవలసిన అవసరం ఉంది కాబట్టి అక్కడ ఉన్న ప్రజలను కూడా వీళ్ళు విక్రయిస్తున్నటువంటి మాంసాన్ని కానీ లేదా ఇన్స్టెంట్ ఫుడ్ను కూడా మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మిగతా కూడా మేము పరిశీలిస్తామని తెలియజేస్తున్నాం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.